హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ ఆలోచనలతో ఎలా ఉంటున్నారు అంటే, మీ మైండ్లో ఎప్పుడూ మీ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారండి. అలానే మీ పర్సన్ కూడా మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా, ఆలోచిస్తే వారు ఏమనుకుంటున్నారు, అలానే వారి లైఫ్లో అసలు ఏం సిచ్యువేషన్స్ ఉంటున్నాయి, వారు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్ అయితే ఉంటుంది. అంటే వారి లైఫ్లో ఏం జరిగింది, మనసులో ఎప్పుడు కూడా వారికి కష్టం వచ్చినా బాధ వచ్చినా మనసులో ఉన్నవారితో షేర్ చేసుకుంటారు. అలానే మీతో కూడా మీ పర్సన్ ఎలా షేర్ చేసుకుంటున్నారు, వారి లైఫ్లో అసలు ఏం జరిగింది, మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, అది కూడా నిద్రపోయే ముందు ఏ ఆలోచనతో మీ పర్సన్ మీకు వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏం చెప్పబోతున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మొదటి రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ అసలు ఆలోచన చేస్తున్నారా లేదా మీ గురించి, వారి లైఫ్లో ఏం సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, దీనికి సంబంధించి ఈ రీడింగ్ అండి. ఇవేనండి ఎనర్జీస్. నేను తీయబోయే ఎనర్జీస్ కార్డులో మొదటిగా అసలు మీ మైండ్లో ఏ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఆ ఆలోచన కూడా అసలు దేని గురించి, పాస్ట్ లైఫ్లో ఏం జరిగింది, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, జరిగే సిచ్యువేషన్స్ ఏంటి, వీటికి సంబంధించి ఈ తీయబోయే ఎనర్జీస్ కార్డ్ అయితే మీ పార్ట్నర్ మిస్సింగ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. పాస్ట్ లైఫ్లో ఉంటున్నారండి. అంటే ప్రజెంట్ జరుగుతున్న వాటికి పాస్ట్ లైఫ్ గుర్తు తెచ్చేలాగా ఒక విషయం లో అయితే బాధపడుతున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. మీ పార్ట్నర్ అయితే ఓవర్ థింకింగ్లో ఉన్నారండి. మీరు ఎప్పుడు మీ పర్సన్ మర్చిపోలేరు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయి వారి లైఫ్లో వారు హ్యాపీగా ఉన్నారని కొంతమంది అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ అయితే చాలా మిస్ అవుతున్నారు. దానికి కారణం ఏంటి అంటే పాస్ట్లో ఏం జరిగింది, ఇక్కడ పాస్ట్లో మిమ్మల్ని మోసం చేశారని, మీకు నమ్మక ద్రోహం చేశారని ఒక గిల్టీ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది మీ పర్సన్కి. ఎందుకంటే వారు చెప్పిన మాట ప్రతిదీ అబద్ధమని, మీరు వారి మీద ప్రేమతో నమ్మారు కానీ వారు చెప్పేది మంచా చెడ్డా అన్నది ఆలోచించలేదని, మీరు వారికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మీకు నమ్మకద్రోహం చేయడం వల్లే వారికి ఈ సిచ్యువేషన్స్ ఎదురయ్యాయని మీ పర్సన్ అయితే బాధపడుతున్నారండి. మీరు వారి వల్ల వ్యసనాలకు బానిసయ్యారు అండ్ హెల్త్ ఇష్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మిమ్మల్ని ఇంత బాధ పెట్టారా అన్నట్టు వారు రిగ్రెట్ అయితే అవుతున్నారు. ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉంటున్నారు. వారు తీసుకునే స్టెప్ ఏంటి అంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారని, మాట్లాడాలనిపిస్తుందని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది. ఒంటరిగా కూర్చుని మీతో లైఫ్ ఉన్నప్పుడు మీకు చెప్పిన మాటలు కానీ, మీకు చూపించిన జీవితం కానీ ఇవన్నీ గుర్తొస్తున్నాయి. ఒక గిల్టీ ఫీలింగ్ అనేది అనిపిస్తుంది. వారు చెప్పిన మాట అబద్ధమని వారికి తెలుసు, వారు ఏమీ చేయలేరని కూడా తెలుసు. అంటే మీ విషయంలో ఏ మంచి చేయలేరని కూడా తెలుసు. ఏదో అట్రాక్ట్ అయ్యి వారి స్వభావాన్ని మీ దగ్గర చూపించారు, కానీ మీ వల్ల వారి ప్రేమ అన్నది తెలుసుకున్నారు. ఎందుకంటే మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే మీ జీవితం మీరు నాశనం చేసుకున్నారని, మీరు వారికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారని కొంచెం ఆలోచిస్తున్నారు. ఇక్కడి నుంచి మీ పర్సనల్ లైఫ్ సిచ్యువేషన్స్ అండి. అసలు మీ పర్సనల్ లైఫ్లో ఏం జరిగింది అంటే మీ పర్సనల్ లైఫ్ అయితే హ్యాపీగా లేరు. వారు అనుకున్న జీవితం ఒకటి, జరుగుతున్నది ఒకటి. ప్రతి దానికి అట్రాక్ట్ అయిపోతారండి. ఎప్పుడైతే వారు ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారో వీటిలో వారు ఫెయిల్ అవ్వడం అయితే జరిగింది. అంటే వారు చూసేది వారికి అంత మంచిగా అనిపించట్లేదు, వారు వినే మాటలు కానీ నమ్మాలని అనిపించడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కున్నారని మీ పర్సన్ ఇలా ఫీల్ అవుతున్నారు. వారితో మంచిగా మాట్లాడిన వారే వారిని బాధ పెడుతున్నారు. అండ్ లైఫ్ అంటే మంచిగా ఇస్తారన్న వారే మోసం చేస్తున్నారు. ఈ జీవితంలో నిలబడలేకపోతున్నట్టే మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. అంత బాధపడుతున్నారండి. ఈ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టే వారు ఆలోచనలో ఉన్నారు. అసలు ఇంతలా బాధపడడానికి కారణం ఎవరు, వారి లైఫ్లో ఎవరున్నారు, ఈ సిచ్యువేషన్కి ఎందుకు అంతలా బాధపడుతున్నారు అంటే ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ చుట్టూ ఉన్నవారు మోసపూరితమైన వారండి. వారి ఇంట్లో వారు కావచ్చు, వారి ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటి అంటే వీరు అందరినీ నమ్మిస్తారండి, కానీ ఇలాంటి వారు ఎవరిని నమ్మరు. చాలా ఎఫెక్షన్గా మాట్లాడతారు, అది మనసులో అయితే ఉండదు. ఎందుకంటే వీరిలో స్వార్థం ఉంటుంది. అండ్ వీరి అవసరాలు తీర్చుకోవడానికే రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. ఎదుటివారిని నాశనం కోరుకునేవారు కానీ అండ్ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఆడుకునేవారు కానీ వీరి వల్ల ఒక మంచి అన్నది జరగదండి. జీవితాలు నాశనం చేసే తత్వం వారు కలవారు ఇలాంటి పర్సన్స్. ఇలాంటి వారే మీ పర్సనల్ లైఫ్లో అయితే ఉన్నారు. మేబీ వారి ఫ్రెండ్స్ కావచ్చు అండ్ వారి ఇంట్లో వారైనా కావచ్చండి. ఏదైనా రిలేషన్లోకి వెళ్ళి కూడా మీ పర్సన్ మోసపోవడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ ఏంటంటే మూడు రకాలుగా అయితే చెప్పవచ్చు. ఒకటి ఏంటంటే మల్టిపుల్ రిలేషన్ అన్నది కనిపిస్తుంది. అండ్ రెండవది ఏంటంటే మోసం చేసేవారి సావాసాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి. అంటే షార్ట్ కట్లో డబ్బులు సంపాదించడం కానీ, అండ్ రిలేషన్స్ పెట్టుకుని డబ్బులు ఇదవడం కానీ, ఇలాంటి తత్వం కలవారి ఈ కార్డ్ ఎనర్జీస్. ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఇలాంటి వారి వల్లే మీ పర్సన్ ఒక విషయంలో అయితే చిక్కుకున్నారు. ఇది చాలా వరకు వెళ్తుందండి. పెద్ద పెద్ద గొడవలు జరగవచ్చు, కోర్టులు కేసుల వరకు వెళ్ళవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఇరుక్కున్నారు. వారి లైఫ్లో అయితే హ్యాపీగా లేరు. అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది అంటే ఇక్కడ జస్టిస్ కార్డ్ అయితే రావడం అయితే జరిగిందండి. మేబీ ఇది అందరికీ రిజోనేట్ అవ్వకపోవచ్చు, కొంతమందికి అవడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ లైఫ్ అయితే చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో ఎదుర్కొంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మీ విషయంలో మీకైతే మంచి జరిగింది. మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మాత్రం మీరైతే సంతోషంగా ఉండలేరండి. ఇక్కడ మీ పర్సన్ ఒక డిఫరెంట్ మెంటాలిటీ. ఈ మెంటాలిటీ వల్ల మీరు బాధపడ్డారే కానీ వీరి వల్ల ఒక్క మంచి కూడా మీకు జరగలేదు. మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే అసలు జరుగుతుంది ఏంటి అంటే ఇది పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్ అండి. అంటే అందుకే మీరు ఒంటరిగా కూర్చుని పాస్ట్ లైఫ్లోనే మంచిగా ఉండే జీవితం చేజేతులారా ప్రజెంట్ ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారని ఇక్కడ మీ పర్సన్ అయితే మీకు చెప్తున్నారు. మళ్ళీ పాస్ట్ లైఫ్ అంటే మీరు మనసులో మీ గురించి ఆలోచిస్తున్నారు. గత జీవితంలోనే వారు హ్యాపీగా ఉండేవారని, ఆ జీవితం విలువ తెలుసుకోలేకపోయారని, ఇప్పుడు వారి జీవితం నాశనం చేసుకున్నారని వారు తీసుకునే నిర్ణయం మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారండి. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే వారి లైఫ్లో జరిగిన ప్రతి సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. వారు తెలిసి చేశారో తెలియక చేశారో తెలియదు, కానీ ఒక విషయంలో అయితే చిక్కుకున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే మీ పర్సన్ మీకు ఎలా పరిచయం అయ్యారో తెలియదు, కానీ అది అట్రాక్షన్ వల్ల కావచ్చు, లేదంటే మీ కర్మ వల్ల కావచ్చు, ఏదో విధంగా మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగిందండి. ఇక్కడ వరకు మీ పర్సన్ మీకు ప్రపోజల్ ఇచ్చి మీకు ఏవేవో మాటలు చెప్పి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేదంటే మిమ్మల్ని ఒక లైఫ్ చూపించడం అయితే చేశారు. కానీ వారు ఏం చెప్పినా సరే అది అబద్ధం. వారు ఏం చెప్పినా అదేమీ జరగదు. కానీ ఆ విషయం అది కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ మీతో రిలేషన్ అన్నా కావాలి, లేదంటే మీ మంచితనం కానీ, అంటే మీ తత్వం కానీ నచ్చి మీతో మాట్లాడడమే జరిగింది. మీతో మాట్లాడినప్పుడు కానీ, మీతో రిలేషన్ రావడం కానీ అప్పటి వరకు వారికి అట్రాక్షన్ అయితే ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు మీ మీద ఎఫెక్షన్ అయితే పెంచుకుంటున్నారు.
ప్రజెంట్ వారి జీవితంలో చాలా నెగిటివ్ అయితే ఉందండి. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే, మీరు లవర్స్ అయితే మీ పర్సన్, ఇది అందరికీ వర్తించదండి, ఇది కొంతమందికే వర్తిస్తుంది. ఎలా అంటే ఇక్కడ మీతో రిలేషన్లో ఉండి మీకు తెలియకుండా వేరే వారితో రిలేషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. వారైతే అంత మంచివారైతే కాదు. వారికి అనేక మల్టిపుల్ రిలేషన్స్ అయితే ఉంటాయి. చాలా చెడ్డవారని కూడా చెప్పవచ్చండి. ఆ తత్వం అయితే మంచిది కాదు. కానీ ఇలాంటి వారు అందరినీ అట్రాక్ట్ చేస్తారన్నమాట. ఇప్పుడు మీరు తప్పు చేయకపోయినా సరే ఎదుటి వాళ్ళు మీ గురించి నెగిటివ్గా చెప్పినా మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి చేస్తారు. కానీ ఇలాంటి వారు మంచివారు కాదని ఎదుటివారు చెప్పినా సరే మీ పర్సన్ వినరండి. అంతలా ఇలాంటి వారు ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తారు. అలాంటి టాలెంటెడ్ పర్సన్స్ అండి. ఇలాంటి వారితో మీ పర్సన్ రిలేషన్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఇంకో విధంగా చెప్పాలి అంటే మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఈ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ కూడా కాదండి, మ్యారేజెస్ ఒకటి లేదా రెండు లేక మూడు, తెలిస్తే ఒక పెళ్ళి, తెలియకపోతే మూడు పెళ్ళిళ్ళు. అంటే మీ పర్సన్ తెలుసుకుని వాళ్ళకి పెళ్ళి కాలేదని, వారు చాలా మంచి వాళ్ళని, మీరు చెడ్డవాళ్ళని, మీరు జీవితం ఇవ్వలేరని, మీరు చూపించే జీవితం చాలా అందమైనదని, ఈ ప్రపంచంలో ఇలాంటి వారు మంచి వాళ్ళు దొరకరని, అలాంటి వారిని చూస్ చేసుకుని అలాంటి పర్సన్ అయితే చేసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళకి మ్యారేజెస్ అయితే జరిగినాయండి. కొన్ని కొన్ని రిలేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇలాంటి పెళ్లి బంధంలో మీ పర్సన్ అయితే ఇరుక్కున్నారు. ఎప్పుడైతే ఇలాంటి వాతత్వం బయటపడుతూ ఉంది అంటే మీ పర్సన్కి స్వార్థం ఎక్కువే అండ్ క్యాల్కులేషన్స్ ఎక్కువ అండి, కమర్షియల్ మైండ్ కూడా. అలాంటి వారికి ఇదొక తగిన శాస్తి అని కూడా చెప్పవచ్చు. ఎప్పుడు కూడా అత్యాశ అన్నది జీవితం కోల్పోయినట్టే చేస్తుంది. ఇక్కడ మీ విషయంలో మీరు కరెక్ట్గానే ఉన్నారు. మీరు వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, వారిని కష్టపెట్టకుండా వారి మంచి కోసమే వారికి మంచి లైఫ్ ఇవ్వాలని మీరు ఆలోచించారు. కానీ వారు మీకు పరిచయం అయ్యి మీ జీవితం నాశనం చేసి వారి లైఫ్ వారు చూసుకున్నారు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే మీ పర్సనే ఒక మోసపూరితమైన వారైతే మీ పర్సనే ఒక మోసపూరితమైన వారి లైఫ్లో వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటి అంటే కోర్టులు కేసుల వరకు వెళ్తున్నాయండి ఈ సమస్య అన్నది. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ వీరితో మ్యారేజ్ జరిగి ఉంటే వీరితో డివోర్స్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు.
వారి లైఫ్లో ప్రతిదీ చాలా బాధాకరంగా ఉందండి. వారి సిచ్యువేషన్స్ షేర్ చేసుకోవాలంటే ఎవరితో పడితే వారితో చెప్పుకోలేని సిచ్యువేషన్. ఎందుకంటే తప్పంతా ఈ పర్సన్దే, మీ పర్సన్దే. ఇప్పుడు మీరు తప్ప ఎవరు అర్థం చేసుకోలేరు. వారి మనసులో బాధైనా కష్టమైనా వారి మనసులో మీ గురించి ఆలోచించి మీతోనే షేర్ చేసుకుంటున్నారండి. ఇక్కడ మళ్ళీ పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు. మీ గురించి అయితే బాధపడుతున్నారు. వారి లైఫ్ నాశనం చేసుకున్నారు అనుకుంటున్నారు, మీ లైఫ్ నాశనం చేశారని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ కొంచెం మిస్ అవ్వడానికి కారణం, మీ గురించి బాధపడడానికి కారణం, మీరు వారికి ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే వారి వల్ల మీరు వ్యసనాలకి బానిసయ్యారు, మీ హెల్త్ ఇష్యూస్ వచ్చేలా మీరు ఇంతలా బాధపడ్డారని మీ పర్సన్ మీ గురించి తెలుసుకుని బాధపడుతున్నారు. ఇక్కడ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారండి. వారు కోరుకున్న జీవితంలో వారు సంతోషంగా లేరు, మోసపోయారు. మీ విషయంలో వారి స్వార్థం కోసం మిమ్మల్ని మోసం చేసి మీ లైఫ్ని నాశనం చేశారు. ఇక్కడ మీ పర్సన్ మీకేం చెప్పేది ఏంటంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అందుకే మీకు కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారండి. వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. వారు తీసుకునే నిర్ణయం ఏంటంటే వారి లైఫ్లో జరిగిన ప్రతి సంఘటన మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరు కొంచెం దూరంగా ఉండాలండి. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఇరుక్కోవాల్సి వస్తుంది. వారు నిద్రపోయే ముందు ఆలోచనలు అంటే వారి కష్ట సుఖాలు మీతో చెప్పుకుంటున్నారనమాట. ఎందుకంటే వారు చేసింది తప్పు, మళ్ళీ ఎవరితోనైనా చెప్పినా వీళ్ళకే ఎఫెక్ట్ పడుతుందని ఇంకా మీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీ గురించి ఆలోచించి బాధపడుతున్నారండి. ఇక్కడ నిద్రపోయే ముందు ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏమీ లేదు. వారి జీవితంలో ప్రతి దానికి మీకు కంపేర్ చేస్తున్నారు. పాస్ట్ లైఫ్లోనే వారు సంతోషంగా ఉండేవారని, ఇప్పుడు ప్రజెంట్ వారు ఒక సమస్యలో చిక్కుకున్నారని ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీతో మాట్లాడాలనుకుంటున్నారు. Maybe any time night message కానీ ఫోన్ కానీ రావడం అయితే జరుగుతుంది. ఇది కొంతమందికేనండి. మిమ్మల్ని కాదని మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని ఏడిపించడం ఇలా చాలా చేసిన వారు మళ్ళీ వారి లైఫ్లో జరిగిన వాటికి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మేబీ మీ హెల్ప్ అయినా కావాలనుకుంటున్నారు, మీ సపోర్ట్ అయినా కావాలని వారు ఆశిస్తున్నారండి. ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉంటున్నారు. మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, వారి స్వార్థం కోసం కూడా ఆలోచిస్తున్నారండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ మీ పర్సన్ అసలు పాస్ట్ లైఫ్కి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏం చెప్పబోతున్నాయి అంటే వారి ఆలోచనలు అలా ఉన్నా సరే జరగబోయే సిచ్యువేషన్స్ ఏంటి, వీటికి సంబంధించండి ఈ రీడింగ్కి క్లారిఫికేషన్. మొదటి ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సిచ్యువేషన్. ఇక్కడ మీ పర్సన్ సపరేషన్ అయితే కోరుకుంటున్నారు, అంటే ఒకరి నుండి విడిపోవాలనుకుంటున్నారు, మళ్ళీ ఒకరితో కలవాలని అనుకుంటున్నారు. రెండవ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ రీయూనియన్ కూడా కనిపిస్తుందండి. మూడవ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనికి కాంటాక్ట్ వస్తుంది, అది కూడా పాస్ట్ లైఫ్ వరకు. మీ పర్సన్ అసలు లైఫ్లో ఏం జరుగుతుందంటే ఒక విషయంలో అయితే చిక్కుకోవడం అయితే జరిగిందండి. అది డబ్బు పరం విషయంలోని అండ్ ఆస్తుల పరమైన విషయంలోని, ఒక పెళ్లి బంధం విషయంలోని. ఇక్కడ మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే సపరేషన్ కనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ పెద్దలు ప్రమేయం కూడా కనిపిస్తుంది అండ్ కోర్టులు కేసు సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. అవుట్కమ్ ఏంటి అంటే మళ్ళీ గత జీవితంలోకి తిరిగి రావాలి, మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. ఈ థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీతో రిలేషన్ అయితే బ్రేక్ చేసుకున్నారండి. బ్రేక్ అయిపోయింది కూడా. బ్రేక్ అయిపోయింది అంటే ఇక్కడ మీరు లవర్స్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మ్యారేజ్ కూడా ఇంకా బంధం కూడా కూలిపోయినట్టే అనిపిస్తుందండి. ఇప్పుడు కూలిపోయిన బంధం వారు ఎలాగనో నిలబెట్టుకోలేరు. ఇక్కడ మిమ్మల్ని స్టక్ చేశారు పాస్ట్ లైఫ్లో, అంటే మీరు వారి కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారని వారికి తెలుసు. మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్. ఇక్కడ మీ జీవితం ఎలా ఉన్నా వారు పట్టించుకోలేని వారు. ఇంకా వారి జీవితం ఎప్పుడైతే నాశనం అయిపోయిందో మళ్ళీ మీరు గుర్తు రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూస్తే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో వారికి ఒక స్వార్థం అయితే చూసుకుంటున్నారండి. మీతో రీకనెక్ట్ అయితేనే వారికి స్వలాభం అయితే కనిపిస్తుంది. ఇక్కడ లిటిగేషన్ ఒకటైతే కనిపిస్తుందండి. సపరేషన్ అవ్వాలనుకున్న వారే మళ్ళీ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అది వారి స్వార్థం. జీవితంలో వారు మోసపోయారు ఒక డబ్బు విషయంలో. ఆ డబ్బు విషయంలో మీరే హెల్ప్ చేయగలరని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఒక నిర్ణయం అయితే స్వార్థంగా కనిపిస్తుంది. వారి లైఫ్లో ఏదో చిక్కుకోవడం అయితే జరిగింది. నిజం ఏమిటి అంటే మళ్ళీ పాస్ట్ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటున్నారంటే ఒక డబ్బు సమస్య కనిపిస్తుంది, ఒక రిలేషన్షిప్ పరంగా సమస్య అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ అసలు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వారి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ మీకు 7 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుందండి.
ఈ 7 ఏంటి అంటే అసలు మీ పార్ట్నర్ మనసులో మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ జరుగుతున్న situation and single one energies card reason. అసలు మీకు ప్రపోజల్ ఇవ్వడానికి రీజన్ అండి సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్. మొదటిగా ఈ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి చాలా సెల్ఫిష్ అండి, అలానే కమర్షియల్ మైండ్ కూడా. ఇక్కడ మళ్ళీ మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఎంత మనీ మైండెడ్ పర్సను, వారికి ఎన్ని అవకాశాలు ఉన్నా వాటిని ఎంచుకున్నారు, ఆ లైఫ్లో మోసపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, చాలా పాజిటివ్గానే ఉంటున్నారు. మనీ మైండెడ్ కాస్త మీ ఆలోచనలతో నిండిపోయి ఉంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ జరుగుతుంది ఏంటంటే స్టక్ అయిపోయారు. వారి లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే మీ ఆలోచనలు వారిని ముందుకు వెళ్ళనివ్వట్లేదు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ వారి మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. అది కూడా ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉన్నారు. మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలని వారు చూస్తున్నారు. రీజన్ ఏంటంటే ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. హార్ట్ బ్రేక్ అంటే నమ్మక ద్రోహాలు అండ్ వారు చేసిన దానికి వారి తప్పులు తెలుసుకున్నారు, చాలా బాధపడుతున్నారండి. ఇప్పుడు మీతో మాట్లాడాలని చూస్తున్నారు అంటే వారి లైఫ్లో చాలా విషయాలు వారు బాధపడే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీకు ఇక్కడ నమ్మక ద్రోహం చేశారని వారికి తెలుసు అండ్ మీకు క్షమాపణ అయితే వారి మనసులో అయితే చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారంటే వారి తప్పైతే తెలుసుకున్నారండి. మిమ్మల్ని కాకుండా వారికి చాలా అవకాశాలు రావడం అయితే జరిగింది. అది మంచా చెడ్డ అనవసరం. వారి లైఫ్కి డబ్బు అవసరం, అందమైన జీవితం అవసరం. ఇది కూడా వేరే వారి మాటల ప్రభావం వల్ల మీ పర్సన్ మైండ్లో ఫిక్స్ అయిపోవడం అయితే జరిగింది. మీ విషయంలో మంచి చెడ్డ అన్నది ఆలోచించలేదండి. మీ మాటకి అసలు వాల్యూ ఇవ్వకుండా మిమ్మల్ని పక్కన పెట్టేసి మీరు మంచి చెప్పినా పట్టించుకోలేదు, మీ విషయంలో చెడ్డ జరిగినా వారు పట్టించుకోలేదు. అంటే మీకు కష్టం సుఖం పంచుకోవాల్సిన వారే మిమ్మల్ని కష్టంలో నెట్టేసి వారు అందమైన జీవితం కోసం పరిగెట్టడం అయితే జరిగింది. ఇక్కడ జరిగింది ఏంటి అంటే వారు అనుకున్న జీవితంలో వారి జీవితంలో చాలా నాశనం అయితే చూశారు. వారు ఆర్థికంగా నష్టపోయారు, జీవితంలో నష్టపోయారు. ఇక్కడ మీ మీద అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నారంటే ఈ లైఫ్కి మీకు కంపేర్ అయితే చేసుకుంటున్నారు. మీరు వారికి లైఫ్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు అండ్ హెల్దీ రిలేషన్గా కూడా ఉండేవారు. హెల్దీ రిలేషన్ అంటే మీరు వారికిలాగా స్వార్థం చూసుకుని వేరే రిలేషన్లోకి వెళ్లకుండా మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీరు ఇంపార్టెన్స్ అయితే అయ్యారండి, మీతో రినన్ కావాలి, మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారని, వారి తప్పు తెలుసుకున్నారని మీ పర్సన్ మీకైతే చెప్తున్నారు. ఇక్కడ 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి డబ్బు కన్నా మీరే ఎక్కువైపోయారండి. వారు వర్క్ మీద కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు, మీ ఆలోచనలతో ఎక్కువైపోయాయి. జీవితంలో వారు ఎన్నో అనుకున్నారు, కానీ వారు అనుకున్నది ఒకటి జరుగుతుంది ఒకటి. మీకైతే స్టక్ అయిపోయారు మీ విషయంలో అయితే. వారి మీద వారికే కోపం వస్తుంది అండ్ మీ గురించి బాధపడుతున్నారు. మీతో మాట్లాడాలనుకుంటున్నారు కానీ కొంచెం భయపడుతున్నారండి. ఎందుకంటే మీరు చాలా ఎమోషనల్గా ఉంటారని అండ్ ఆ ఎమోషన్లో మీరు ఏమైనా బాధ పెట్టే మాటలు మాట్లాడతారేమో కొంచెం భయపడుతున్నారు. మీ పర్సన్ మనసులో మాత్రం మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారండి. అది కూడా రీస్టార్ట్ అవ్వాలని, అంటే మీతో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ కావాలని ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసినప్పుడు సారీ చెప్పడం ఫస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టారని, వారికి నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయని ప్రతి సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని అయితే క్షమాపణ అయితే కోరుతున్నారు వారి ఆలోచనలో కానీ మనసులో కానీ, అండ్ వారి జీవితంలో ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మీరు వారి మాటలు నమ్మరని వారికి తెలుసండి, కానీ ఇంపార్టెన్స్ ఇస్తారని కూడా వారికి తెలుసు. మీది స్వచ్ఛమైన ప్రేమ కాబట్టి మీరు వారిని ఏమీ అనలేరని, ఎప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే ఉన్నారని, వారి తప్పు చేసినా మీరు క్షమిస్తారని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. నిద్రపోయే ముందు మీ పర్సన్ లైఫ్లో జరిగిన ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటున్నారండి. మిమ్మల్ని బాధ పెట్టినందుకు ప్రతిదానికి సారీ చెప్తున్నారు. వారెవరి మాటలు విని అదే జీవితం అని అనుకున్నారని, కానీ మీరు చూపించిన ప్రేమలో చాలా జీవితం వారు చూశారని, అప్పుడు తెలుసుకోలేని విలువ ఇప్పుడు తెలుసుకున్నారని కూడా మీ పర్సన్ మీకైతే చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో అంత సక్సెస్ లేదు, అంత హ్యాపీనెస్ లేదు. ఇక్కడ మళ్ళీ మీ తిరిగి తిరిగి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. ప్రపోజల్ ఇచ్చేది కూడా వారు మిమ్మల్ని క్షమించమని కోరుతారు. అంటే వారు మీకు సారీ చెప్పాలనుకుంటున్నారండి.
మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి వారి జీవితంలో మోసపోయారని ప్రతి సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. మీ మైండ్లో ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా గుర్తు రావడానికి కారణం వారి లైఫ్లో చాలా సంఘటనలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు కొంచెం వారికి దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా రిస్క్గా ఉన్నాయి. మీ లైఫ్ వీరి వల్ల నాశనం అయ్యింది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వారితో మళ్ళీ మీరు లైఫ్ కంటిన్యూ చేయాలి అనుకుంటే మాత్రం మళ్ళీ రిపీటెడ్గా తప్పు చేస్తున్నట్టే మీరు ఒకసారి గమనించుకోవాలి. ఈ ఎనర్జీస్లో అయితే మీకు నమ్మక ద్రోహం చేసినట్టు, మీరు మోసపోయినట్టు మీ పర్సన్కి అదే సిచ్యువేషన్ అయితే తిరిగి రావడం అయితే జరిగింది. ఇక్కడ వారి లైఫ్లో, మ్యారీడ్ లైఫ్లో మోసపోయారు అండ్ డబ్బు పరంగా మోసపోయారు, ఆస్తుల పరంగా కూడా మోసపోయారు. అన్ని సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారండి. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని, మీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నాను. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఈ రీడింగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. 2 డేస్లో అయితే మీకు నచ్చే మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయండి ఒరిజినల్ ఎనర్జీస్ కార్డ్స్తో. అది కూడా డిఫరెంట్ కంటెంట్తో అయితే ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.